సో కేటీఆర్ అన్న వ్యాఖ్యలు మనం విన్నాము. కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇవాళ నిరసనలకు కూడా పిలుపునిచ్చింది కాంగ్రెస్. కేటీఆర్ వ్యాఖ్యలను సుమోటోగా ఇప్పటికే స్వీకరించింది మహిళా కమిషన్. విచారణ చేపట్టాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి కేటీఆర్ తన ఎక్స్ ఖాతాలో సారీ చెప్తూ ఒక పోస్ట్ విడుదల చేశారు. బస్సులో ఏరిన అల్లం వెల్లుల్లి ఘాటు రాజకీయ వేడి రాజేసింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య డైలాగ్ వార్ కు మెయిన్ సబ్జెక్ట్ గా మారింది. మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇస్తే దానికి రివర్స్ కౌంటర్ ఇచ్చారు కేటీఆర్. కేటీఆర్ వ్యాఖ్యలపై మహిళా కమిషన్ సీరియస్ అయింది. ఈ పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ సారీ కూడా చెప్పారు. అక్క చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం తనకెప్పుడూ లేదు అన్నారు. అయినా కాంగ్రెస్ శ్రేణులు వెనక్కి తగ్గటం లేదు, నిరసనలకు సిద్ధమయ్యారు.